తుని చెట్టిల్లు. తుని పిచ్చుక చాలా పేదది. తనకి ఇద్దరు పిల్లలు, బుజ్జి పిచ్చుక, విజ్జి పిచ్చుక. ఎప్పుడూ వాళ్ళని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. తుని పిచ్చుకకి సొంతిల్లుండదు. దానితో తను చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. వాళ్ళుండే ఇల్లు కూడా చాలా చిన్నగా, బాగా పాతదిగా ఉంటుంది. దానితో తుని పిచ్చుక ఇల్లు ఎప్పుడు పడిపోతుందోనని భయపడుతూ ఉంటుంది. అందుకని తన దగ్గరున్న కొంచెం డబ్బులతో ఇల్లు కట్టాలని అనుకుంటుంది. అందుకని మొత్తం తన దగ్గరున్న డబ్బులన్నీ పెట్టి ఇల్లు కట్టడానికని మేస్త్రి కోసం చూస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, తక్కువ డబ్బులకి ఇల్లు కట్టమంటే ఎవరూ అవ్వదనే అంటున్నారు. ఇప్పుడేం చేయాలో ఏంటో. ఈ అద్దె ఇంట్లో ఉండడానికి భయంగా ఉంది. అసలే పాత ఇల్లు, పిల్లలు కూడా చిన్నవాళ్ళు. నేను పనికి వెళ్తే వాళ్ళిద్దరే ఉంటారు. ఇలాంటి ఇంట్లో ఉండడం ప్రమాదం అని అనుకుంటుంది. తుని పిచ్చుక ఇల్లు కట్టించడానికని ఎవరినైనా చూడాలని వెతుకుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు తుని పిచ్చుక మేస్త్రి కోసం తిరుగుతూ ఉంటే అప్పుడే తనకి చిచ్చుకాకి కనిపిస్తుంది.
ఏంటి తుని, ఎక్కడికెళ్తున్నావు?
ఆ చిచ్చు, నిన్ను చూసి చాలా రోజులైంది, ఇప్పుడే చూడడం.
ఆ నిజమే, ఏంటి సంగతి?
ఏముంది చిచ్చు, మాకొక ఇల్లు కట్టాలి, ఎవరు కడతారోనని అందర్నీ అడుగుతున్నాను.
అవునా, అందర్నీ అడగడం ఎందుకు?
నా దగ్గర చాలా తక్కువ డబ్బులున్నాయి చిచ్చు, అందుకే.
అవునా, నేను కూడా ఇప్పుడు మేస్త్రి పనే చేస్తున్నాను.
అవునా, అయితే నువ్వు కడతావా? నాకిప్పుడు ఇల్లు అవసరం. మేమిప్పుడుండే అద్దె ఇల్లు పడిపోయేలా ఉంది. నేను పనికి వెళ్ళిపోతే పిల్లలిద్దరే ఉంటారు, అందుకని భయంగా ఉంది.
అవునా, సరే అయితే కొన్ని రోజుల్లో నాకు ఖాళీ ఉంటుంది, అప్పుడు కడతానులే.
అలా కాదు చిచ్చు, కొంచెం నువ్వే సాయం చెయ్యి. అలా అంటూ తుని పిచ్చుక చిచ్చుకాకిని చాలా అడుగుతుంది. చిచ్చుకాకి కూడా జాలి వేసి ఒప్పుకుంటుంది.
సరే తుని, కడతాను. కానీ ఇల్లు కట్టాలంటే అన్నీ సరిపడా ఉండాలి.
అలాగే, కానీ కొంచెం తక్కువ డబ్బులకే చిన్న ఇల్లు కట్టాలి.
అలా అంటే ఎలా తుని, ఇబ్బంది అవ్వచ్చు.
అలా కాదు చిచ్చు, కొంచెం ఆలోచించు, నా దగ్గర అస్సలు డబ్బులు లేవు.
అలాగే తుని, కడతానులే.
అలా ఆ రోజు గడుస్తుంది. ఇక తర్వాత చిచ్చుకాకి తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు కట్టడానికని వెళ్తుంది. అక్కడ అన్నీ తక్కువ తక్కువ సామాన్లు ఉండడంతో ఏం చెయ్యలేక ఇల్లు కట్టడం మొదలవుతుంది. అప్పుడే ఆ ఇల్లు అన్ని సరైన సిమెంట్ వాటితో కట్టకపోవడంతో తక్కువకే ఇల్లు పూర్తవుతూ ఉంటుంది. అది చూసి తుని పిచ్చుక చాలా ఆనందపడుతుంది. చిచ్చు, ఇంత తక్కువకి ఇల్లు ఎవరూ కట్టను అని అన్నారు, నువ్వొక్కదానివే ఒప్పుకున్నావు.
అవును తుని, అయినా ఇంత తక్కువకి కట్టడం కష్టము. నువ్వంతగా అడుగుతున్నావని కట్టాను. అయినా సిమెంట్ అవి కూడా తక్కువ రేటే. ఏమైనా మంచిగా ఇల్లు రాకపోవచ్చు.
కాని ఏం చేస్తాను చిచ్చు, నా దగ్గర అంతకు మించి లేవు.
అలా అన్నా కానీ ఈ ఇల్లు దృఢంగా ఏముండదు.
అలా అంటూ చిచ్చుకాకి ఇల్లు కట్టేస్తుంది. ఇల్లు అంతగా ఏమీ దృఢంగా ఉండదు. అయినా కాని సొంత ఇల్లు చూసుకుని తుని పిచ్చుక చాలా మురిసిపోతుంది. చాలా thanks చిచ్చు, ఇల్లు చాలా బాగా కట్టావు. పిల్లలు చాలా ఆనందపడతారు.
సరే తుని, అలా అని ఇప్పుడే ఈ ఇంటికి వచ్చేయకండి, కొన్ని రోజులు ఆగండి.
సరే చిచ్చు, అలానే చేస్తాను. రోజు ఇంటిని తడుపుతాను.
అలాగే తుని, జాగ్రత్త, ఇంక నేను వెళ్తాను.
అలా చెప్పి చిచ్చుకాకి అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక రోజూ చాలా ఆనందంగా తన ఇంటిని తడుపుతూ బాగా చూసుకుంటూ ఉంటుంది. తన పిల్లలిద్దరూ కూడా కొత్త ఇంట్లోకి వెళ్ళడానికని చాలా ఆశగా ఉంటారు.
ఇంకా ఎన్ని రోజులు మన కొత్తింటికి ఎప్పుడు వెళ్దాము?
కొన్ని రోజులే బుజ్జి, వెళ్ళిపోదాం.
అప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదమ్మా.
అవును, మీకు నచ్చినట్టు ఉండొచ్చు. అలా ముగ్గురు మాట్లాడుకుంటూ చాలా ఆనందపడతారు. ఒకరోజు తుని పిచ్చుక తన ఇంటిని తడపడానికని వెళ్తుంది. అప్పుడే నీళ్లు పెట్టేటప్పుడు ఇల్లుకి బీటలు వచ్చి ముక్కలు ముక్కలుగా ఊడిపోవడం మొదలవుతుంది. తుని పిచ్చుక తన మనసులో, అమ్మో, ఇదేంటి ఇలా అవుతుంది? నాకెందుకో భయంగా ఉంది. అయినా చిచ్చు అంటూనే ఉంది దృఢంగా ఉండడం కష్టమని. ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటుంది. తుని పిచ్చుక చాలా భయపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ ఇల్లు కూలిపోతుంది. అంతే, తను చాలా బాధపడుతుంది. ముగ్గురు ఆశలు ఆవిరైపోతాయి. తుని పిచ్చుక వాళ్ళుండే అద్దె ఇల్లు కూడా పడిపోయే పరిస్థితికి వచ్చేయడంతో ఇంక తుని పిచ్చుక తన పిల్లల్ని తీసుకుని ఆ ఇల్లు ఖాళీ చేసి బయటకొచ్చేస్తుంది.
ఇప్పుడు మనకి ఇల్లు కూడా లేదు, ఎక్కడికి వెళ్దాము?
ఎక్కడికి వెళ్ళడానికి ఏముంది బుజ్జి, ఏ చెట్టు కింద ఉండడమే.
సరేనమ్మా, తొందరగా వెళ్దాం.
తుని పిచ్చుక తన పిల్లలతో ఒక చెట్టు కింద ఉంటుంది. వాళ్ళు అక్కడే పడుకుంటూ ఉంటారు. ఒకరోజు తుని పిచ్చుక తన పిల్లల కోసం వంట చేస్తూ ఉంటుంది. తనకి తన పిల్లల్ని చూసి చాలా బాధగా అనిపిస్తుంది. అనవసరంగా నా వల్లే వీళ్ళిలా ఇల్లు లేకుండా చెట్టు కింద పడుకునే పరిస్థితి వచ్చింది. నేను ఆ ఇల్లు కొంచెం బాగా కట్టించినా బావుండేది. ఇప్పుడు ఇల్లు లేకుండా బాధపడుతున్నాం అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా చిచ్చుకాకి వెళ్తూ తుని పిచ్చుకని చూస్తుంది. వెంటనే తన దగ్గరకొస్తుంది.
ఏంటి తుని ఇక్కడున్నావు, అసలేమైంది?
ఏముంది చిచ్చు, నువ్వు కట్టిన ఇల్లు కొన్ని రోజులకే ఆ ఇంట్లోకి వెళ్లకుండానే పడిపోయింది. మేముండే ఇల్లు పడిపోయేలా ఉంది. అందుకని ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇలా చెట్టు కింద ఉంటున్నాం.
అయ్యయ్యో, అవునా తుని, నేను కూడా ఒక కారణమే కదా. సరేలే, ఇలా ఒక చెట్టునే నువ్వు ఇల్లుగా మలుచుకో.
ఎలా చిచ్చు, నాకు ఇల్లు కట్టుకోవడం రాదు కదా.
సర్లే, దీనిలో నా తప్పు కూడా ఉంది కదా, నేను కూడా సాయం చేస్తానులే.
చిచ్చుకాకి తుని పిచ్చుక కోసం ఒక చెట్టు ఇల్లు కట్టాలని నిర్ణయించుకుంటుంది. తుని పిచ్చుక చాలా ఆనందపడుతుంది.
సరే తుని, నేను ఈ చెట్టుని ఇల్లుగా చేస్తాను.
సరే చిచ్చు, నీకేం కావాలన్నా చెప్పు, నేను తీసుకొనొస్తాను.
తుని, నువ్వు కర్రలు తీసుకొనిరా. ఈలోపు ఈ చెట్టుని చెక్కుతాను. ఈ రోజు ఎలా అయినా నీకొక ఇల్లు ఇచ్చే వెళ్తాను. నీ పిల్లలు ఇలా ఇబ్బంది పడడం నాకు నచ్చలేదు.
సరే చిచ్చు, నేను కూడా ఇంటికి కావలసినవన్నీ తీసుకొనొస్తాను. అలా ఇద్దరూ అనుకుని ఇంటి పని చకచకా చేస్తూ ఉంటారు. చిచ్చుకాకి ఆ చెట్టుని ఇల్లుగా మార్చడానికి చాలా కష్టపడుతూ ఉంటుంది. తుని పిచ్చుక కొన్ని కర్రలు కొట్టి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇద్దరూ పని చేసి చేసి అలసిపోతూ ఉంటారు. అప్పుడు తుని పిచ్చుక వెళ్ళి చిచ్చుకాకి కోసం టీ పెట్టి ఇస్తుంది.
అమ్మయ్యా, బానే తీసుకొనొచ్చావు తుని, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
ఆ చిచ్చు, నువ్వున్నావు కాబట్టి ఇల్లు అవుతుంది. కానీ లేదంటే నేను నా పిల్లలు ఇక్కడే ఉండవలసి వచ్చేది.
అలా అంటావేంటి తుని, ఆ దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడు. సరే పద, ఇంటి పని చూద్దాం.
అలా ఇద్దరూ కలిసి ఇంటిని బాగా రూపుదిద్దుతారు. పిల్లలు ఆ ఇంటిని చూసి చాలా ఆనందపడతారు. మొత్తానికి కాసేపటికి చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరూ ఇంటిని తలుపుతో సహా అన్నీ చేసి ఇంటిని చాలా అందంగా చేస్తారు.
అమ్మా, ఇది మన ఇల్లేనా? అవును పిల్లలు, మీ ఇల్లే. ఇకపై ఇక్కడే మీరు ఆనందంగా ఉండొచ్చు. Thanks చిచ్చు ఆంటీ.
అవును చిచ్చు, మాకు చాలా సాయం చేశావు.
ఏం పర్లేదులే తుని, పిల్లలు ఆనందంగా ఉన్నారు, నువ్వు కూడా ఆనందంగా ఉండు.
చిచ్చుకాకి ఆనందంగా వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక అలాగే పిల్లల సంతోషానికి హద్దులే ఉండవు. అలా వాళ్ళు చాలా మనశ్శాంతిగా ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళది బాగా పల్లెటూరు. ఊరిలో అందరూ చాలా కష్టపడుతూ ఉంటారు. ఆ ఊర్లోనే ఉండే పొలాలు చూసుకుంటూ అదే ఆధారంగా బ్రతుకుతూ ఉంటారు. ఇంతలో ఎండాకాలం వస్తుంది. దానితో పంటలేమీ ఉండవు. వాళ్ళ ఇల్లు గడుపుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. పక్షులు అందరూ కూడా ఊర్లో ఉన్న చెరువులోనే నీళ్లు తెచ్చుకుంటూ తాగుతూ ఉంటారు. అదే సమయంలో ఆ ఎండల వల్ల వాళ్ళ చెరువులో నీళ్లు తగ్గుతూ వస్తూ ఉంటాయి. దానితో అందరూ భయపడుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఊర్లో నీళ్ల కరువు వచ్చేలా ఉంటుంది. ఆ ఏంటి, ఊర్లో పెద్దగా నీళ్లు లేవు? అవును మహి, పొలాలకి ఎలాగో లేవు, అవి ఎండిపోయాయి. ఇప్పుడు మనకి కూడా నీళ్లు లేకపోతే ఎలా బ్రతకాలో ఏంటో. ఆ ఏం చేస్తాం, ఆ ఉన్న నీళ్ళని జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ ఎండాకాలం వెళ్లే వరకంటే చాలా కష్టం. ఆ అవును, కానీ ఆ దేవుడే దిక్కు మనకి.
అలా అనుకుంటూ అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. కొన్ని రోజులకి నీళ్లన్నీ అయిపోవస్తూ ఉంటాయి. దానితో ఊర్లో అందరూ చెరువు దగ్గర నీళ్లు తెచ్చుకోవడానికని వెళ్తారు.
అమ్మో, చెరువులో నీళ్లు కూడా అయిపోతున్నాయి.
అవును నిజమే, ఇది కూడా ఎండిపోయే స్థితికి వచ్చేసింది. అవును, కానీ అందరూ నీళ్లు తీసుకోండి, ఇంట్లోనే పెట్టుకుందాం. ఆ నీళ్లు ఇంట్లో పెట్టుకున్నా ఎన్ని రోజులుంటాయి? ఆ తర్వాత ఏం చెయ్యాలి?
ఇప్పుడున్న నీటిని వాడుకుందాం, ఆ సంగతి తర్వాత ఆలోచిద్దాం.
అవును, మన రోజులు ఎలా వెళ్తాయో ఏంటో. ఊరిలో పక్షులందరూ వాళ్ళ చెరువులో నీళ్లన్నీ కూడా పట్టుకొని ఎవరింట్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. ఆ తర్వాత 2 రోజులకే చెరువు ఎండిపోతుంది. ఇంకా ఊర్లో నీళ్లు కరువు వస్తుంది. అందరూ చాలా భయపడుతూ ఉంటారు. అందరు పక్షులు సాయంత్రం అయ్యేసరికి కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ బాబోయ్, నీళ్లు లేక స్నానం చేయడానికి కూడా లేదే. అవును నిజమే, కానీ ఇప్పటికే తాగడానికి నీళ్లున్నాయి, అది చాలు.
అవును, పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటే చాలు.
అవునులే, కానీ అసలు ఎండాకాలం ఎప్పుడు నీళ్ళల్లో ఈత కొడుతూ ఉండేదాన్ని. నా పరిస్థితి ఇలా అయిపోయింది. ఇప్పుడే నీ బాధని చూపించుకు కుహు, ఇంకా సమయం ఉంది. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. రోజురోజుకి వాళ్ళ ఇంట్లో ఉన్న నీళ్లయిపోతూ ఉంటాయి. దానితో ఊర్లో ఎక్కడైనా నీళ్లుంటాయేమోనని అందరూ తిరుగుతూ ఉంటారు. ఒకరోజు తుని పిచ్చుక కుహుబాతు ఇద్దరు నీళ్ల కోసం చూస్తూ అంతా తిరుగుతూ ఉంటారు. ఏంటో తుని, నీళ్లు లేవని తెలిసి కూడా తిరుగుతూనే ఉన్నాము. అవును కుహు, ఎక్కడైనా బావిలో ఉంటాయేమోనని ఆశ. అవునులే, మా ఇంట్లో ఉన్న నీళ్లు కూడా ఎన్నో లేవు. అందుకే కదా ఇన్ని తిప్పలు వచ్చాయి. అలా చూస్తూ ఉంటే అప్పుడే కొంచెం దూరంలో వాళ్ళకి ఒక బోరింగ్ పంపు కనిపిస్తుంది. అది చూసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. కుహు, ఇక్కడికి బోరింగ్ పంపు ఎలా వచ్చిందంటావు? ఏమో తుని, అసలు ఎప్పుడూ ఇక్కడ లేదు కదా. అదే కదా నాకు కూడా అర్థం కానిది. నాకేదో భయంగా ఉంది. నిజమే, మనం ఎప్పుడూ చూడని బోరింగ్ పంపు మన ఊర్లో, అది కూడా ఇంత దూరంగా ఉండడం ఏంటబ్బా? ఇప్పుడేం చేద్దాం చెప్పు? ఎందుకు వచ్చిందిలే తుని మనకే, ఇక్కడ నుండి తొందరగా వెళ్ళిపోదాం. అలా ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఊర్లో చాలా పక్షులు ఆ బోరింగ్ పంపుని చూస్తారు. కానీ ఎప్పుడు ఆ పంపు లేకపోవడంతో చాలా భయపడి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంట్లో నీళ్ళైపోయే కొద్దీ అందరూ కంగారు పడుతూ ఉంటారు.
తుని, నీకు తెలుసా, అక్కడెక్కడో బోరింగ్ పంపు ఉందంట.
నాకెందుకు తెలీదు, నేను కుహు చూశాము. అవునా? కానీ మన ఊర్లో ఎవరూ ఎప్పుడూ ఆ బోరింగ్ పంపు చూడలేదంట. అలా అని ఎవరూ వేయించలేదంట. అవును నిజమే, నాకు అదే భయం వేసింది.
ఎక్కడా లేని వింతలన్నీ మన ఊర్లోనే జరుగుతూ ఉంటాయి.
అలా ఉండగా అందరి ఇంట్లో నీళ్లైపోతున్నాయి. దానితో చాలా కష్టాలు పడుతూ ఉంటాయి. అప్పుడే ఊర్లో అందరూ ఒకచోట సమావేశమవుతారు.
అమ్మ బాబాయ్, మన ఊర్లో నీళ్లు లేవు. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
అవును నిజమే, ఇలా కూర్చుంటే నీళ్లు రావు. మన కష్టాలు తీర్చడానికి కూడా ఎవ్వరూ రారు. అవును నిజమే, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి? ఏం చేయడానికి ఏముంది, ఊర్లో ఎక్కడా నీళ్లు లేవు, అంతా ఎండిపోయింది.
అవునవును, కానీ ఆ బోరింగ్ గురించి ఏమంటారు?
ఒకసారి దానిని ప్రయత్నిస్తే ఎలా ఉంటుంది? అందరూ ఆలోచించండి.
అది అక్కడికి ఎలా వచ్చిందో కూడా ఎవరికి తెలియదు కదా.
అలా అని ఊరుకుంటే మన పిల్లలను ఎలా చూసుకుంటాం? వాళ్ళకైనా నీళ్లు కావాలి కదా. ఒకసారి ప్రయత్నిద్దాం. అలా అందరూ ఆలోచించుకుంటూ ఉంటారు. అందరికీ భయంగా ఉన్నా కానీ నీళ్లు కావాలి అనే ఆశ ఉంటుంది. దానితో ఎవ్వరూ ఏ నిర్ణయానికి రాలేకపోతారు. వాళ్ళలో వాళ్లే కంగారుగా ఉంటారు. అయినా తుని అనేది కూడా నిజమే కదా. ఇలా ఎన్ని రోజులుంటాం? నీళ్లు లేకపోయినా ఎలాగో బాధపడతాం కదా. అవునవును, అదేదో ఆ బోరింగ్ పంపునే కొట్టి చూద్దాం, ఏదో ఒకటవుతుంది. అది అక్కడికి ఎలా వచ్చిందో తెలీదు, మనకు అవసరమా?
లేదు లేదు, వెళ్దాం, అందరం కలిసి వెళ్ళి చూద్దాం.
నీళ్లు వస్తే అదృష్టము, రాకపోయినా ఏమైనా అయినా కానీ దురదృష్టం అంతే. సరే సరే, అందరూ బిందెలు తెచ్చుకోండి, వెళ్దాం. అందరూ వెళ్ళి బిందెలు తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడి నుండి బోరింగ్ పంపు దగ్గరికి వెళ్తారు. ఎవరు పంపు కొడతారోనని చూస్తూ ఉంటారు. ఎవరు భయంతో దాని దగ్గరికి వెళ్లరు. చిచ్చు, ఇంతవరకు ధైర్యం చేసావు కదా, వెళ్ళి బోరు కొట్టు.
ఎంత ధైర్యం చేసినా కానీ భయం ఉంటుంది కదా.
అయితే ఏంటి, మీరిద్దరూ నీళ్లు కొట్టరా ఏంటి? అబ్బబ్బబ్బా, ఆగండి, నేను కొడతానుండండి. అయినా ఏమవుతుంది? అవును, భయపడే లాభం లేదు తుని, నువ్వు అన్నదే కరెక్టు. తుని పిచ్చుక వెళ్ళి బోర్ కొడుతూ ఉంటుంది. కానీ ఎంతకీ నీళ్లు రావు. దానితో ఇంకా ఫాస్ట్గా నీళ్లు కొడుతూనే ఉంటుంది. తనకి బాగా ఆయాసం వస్తూ ఉంటుంది. ఏంటి, ఇక్కడ కూడా నీళ్లు లేవా?
ఏమో చోటు, అయినా ఈ పంపుని ఇప్పటి వరకు మనం వాడనే లేదు కదా, అందుకే ఏమో.
వాడడం ఏంటి, ఇప్పటి వరకు మనం చూడనే లేదు కదా. అవును, అది కూడా నిజమే. అలా కొడుతూ ఉంటే అవుతుందో ఏంటో చూద్దాం. ఈ రోజు మనకి ఎలా అయినా నీళ్లు రావాలంతే.
కానీ నీళ్ళుండాలి కదా.
అలా అనుకుంటూనే తుని పిచ్చుక పట్టు వదలకుండా నీళ్లు కోసం చూస్తూనే ఉంటుంది. ఎంతకీ నీళ్లు రావు. ఇంకా అందరికీ నిరాశ మొదలవుతుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అయ్యో తుని, ఆగు, కాసేపు నేను కొడతాను, నువ్వులే. ఆ బాబోయ్, ఆయాసం వచ్చేస్తుంది.
అవును, ఎలా అయినా బాధగానే ఉంటుంది. అందరూ కొంచెం కొంచెం సేపు పంపు కొడుతూ ఉందాం.
నిజమే, ఎప్పటికైనా నీళ్ళొస్తాయేమో అని ఆశ. అలా ఒకరి తర్వాత ఒకరు పంపు ఎంత కొట్టినా నీళ్లు రాక చాలా బాధపడుతూ ఉంటారు.
అయ్యో, మనకింకా నీళ్లుండవు. ఎంతసేపటి నుండి ఎంతమంది ప్రయత్నించినా నీళ్లు రాలేదు.
ఆ దేవుడు మనకి ఎందుకు ఇలాంటి బ్రతికిచ్చాడో ఏంటో. ఆ ఇంకా మనం నీళ్లు దొరకక చావడమేనా? మన పరిస్థితి ఎలా ఉన్నా మన పిల్లలు మన వల్ల బాధపడుతూ ఉండడమేనేమో. ఇంకా ఆ దేవుడిపైనే భారం అంతా. ఇన్ని రోజులు ఇక్కడ లేని బోరింగ్ పంపు ఇక్కడికి ఎలా వచ్చిందో మనకి తెలీదు. అలాగే ఆ నీళ్లు కూడా ఆ దేవుడే ఏదో ఒక మాయ చెయ్యాలి. అలా అనుకుంటూనే తుని పిచ్చుక మళ్ళీ ఒక్కసారిగా బోరు కొట్టడం మొదలు పెడుతుంది. అంతే, ఒక్కసారిగా నీళ్లొచ్చేస్తాయి. దానితో అందరూ ఆశ్చర్యపోతారు. ఆ దేవుడికి దండం పెట్టుకుంటారు. రండి రండి, నీళ్లు పోనివ్వకుండా అందరూ పట్టుకోండి. ఆ దేవుడే మనల్ని కరుణించాడు, అందుకే ఇప్పుడు నీళ్లొస్తున్నాయి.
నిజమే నిజమే తుని, నిజమే. నీళ్ళైపోయేలోపు అందరూ తీసుకోండి.
అందరూ వాళ్ళ దగ్గరున్న బిందెలలో అన్నింటినీ కూడా నీళ్లు పట్టుకుంటూనే ఉంటారు. కాని ఎంతకీ నీళ్ళవ్వకపోవడంతో ఆశ్చర్యపోతారు. ఊర్లో అందరూ నీళ్లు పట్టుకున్నారు, అయినా కానీ నీళ్లు ఇంకా వస్తూనే ఉన్నాయి. పైగా ఇవన్నీ బీడు భూములైనా కానీ నీళ్లంటే ఆశ్చర్యంగానే ఉంది. నిజంగానే ఆ దేవుడు మాయ ఏమో.
ఏదైతేనేమి, మనకి ఎలానో నీళ్ళొస్తున్నాయి కాబట్టి ఇవే మన పంటలకి కూడా వాడితే.
అవును నిజమే, అప్పుడు ఆహారం కూడా ఉంటుంది. మనకే కష్టం లేకుండా ఆనందంగా ఉండొచ్చు. ఆ సరే సరే, ఇక్కడ నుండి మనం మన పొలాలకి నీళ్లు పంపుదాం పదండి.
అవునవును, అంతా తడిస్తే మనకింకా కష్టమే లేనట్టే. అందరూ కొంచెం కొంచెం సేపు బోరు కొడితే సరిపోతుంది.
అలా అనుకుంటూ అందరూ బోర్ కొడుతూ ఉంటారు. అలా ఊరిలో అంతా కూడా నీళ్లతో తడుస్తుంది. అప్పటికి కూడా నీళ్లు అవ్వకపోవడంతో అందరూ సంతోషాలకి హద్దులే ఉండవు. చాలా ఆనందంగా ఉంటారు.